విపక్షాల నిరసన మధ్య వికసిత్ భారత్ జీ రామ్జీ బిల్లుకు లోక్సభ ఆమోదం తెలిపింది. అయితే మహాత్మా గాంధీ పేరును పథకం నుంచి తొలగించడంపై కాంగ్రెస్ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. పేరు మార్పు సాకుతో ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేసే కుట్ర జరుగుతోందని ఆరోపించింది. అయితే గాంధీజీ పేరుతో కాంగ్రెస్ దేశాన్ని దోచుకుందని బీజేపీ కౌంటర్ ఇచ్చింది. మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేసి కేంద్రం తీసుకొచ్చిన వికసిత్ భారత్ జీ రామ్జీ బిల్లుకు లోక్సభ ఆమోదం తెలిపింది. విపక్ష సభ్యుల ఆందోళన మధ్య బిల్లును ఆమోదించారు. ఉపాధి హామీ పథకం పేరు మార్పుపై విపక్షాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. జీ రామ్జీ బిల్లు ప్రతులని విపక్ష ఎంపీలు చింపేశారు. దీంతో విపక్ష ఎంపీల తీరుపై స్పీకర్ ఓం బిర్లా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వెల్లోకి దూసుకొచ్చిన విపక్ష ఎంపీల తీరును తప్పుపట్టారు. పేపర్లను చింపడానికి సభకొచ్చారా అని ప్రతిపక్ష ఎంపీలపై స్పీకర్ మండిపడ్డారు. విపక్ష ఎంపీల తీరుపై కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గాంధీ పేరుతో కాంగ్రెస్ దేశాన్ని దోచుకుందన్నారు.
कांग्रेस ने तो इस योजना में जो धन की राशि थी वो भी घटाने का पाप किया। ये माननीय अध्यक्ष महोदय कहते रहे मनरेगा मनरेगा मनरेगा, लेकिन चालीस हजार करोड़ से घटा के इन्हें बजट का आवंटन कर दिया तैंतीस हजार करोड़। ये हाथी के दांत, ये हाथी के दांत खाने के और दुखाने के और, मुंह में राम बगल में छुरी लेके घूमते हैं। इनने मजदूरों को पर्याप्त रोजगार नहीं दिया, पर्याप्त रोजगार नहीं दिया। लेकिन माननीय अध्यक्ष महोदय, ये नरेंद्र मोदी जी की सरकार थी, एक लाख ग्यारह हजार करोड़ रुपया तक हमने मनरेगा पर खत्म किए हैं।
అయితే పేరు మార్పు సాకుతో ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేసే కుట్ర జరుగుతోందని ప్రియాంక గాంధీ ఆరోపించారు.
स्कीम खत्म हो जाएगी, क्योंकि जैसे ही ये बोझ प्रदेश की सरकारों पर पड़ेगा कि इतना पैसा प्रदेश की सरकारों को देना है, वैसे ही आस्ते आस्ते ये स्कीम खत्म हो जाएगी, क्योंकि प्रदेश की सरकारों के पास इतना पैसा है नहीं। खास तौर से जो प्रदेश जिनमें सबसे ज्यादा स्कीम की जरूरत है।
గ్రామీణ ప్రాంత నిరుపేదలకు ఉపాధి కల్పించడం ద్వారా వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచటం, గ్రామీణ ప్రాంతాల్లో సుస్థిర ఆస్తుల కల్పన, వనరుల ఉత్పాదకత అభివృద్ధి లక్ష్యాలుగా దాదాపు రెండు దశాబ్దాల కిందట ఎన్ఆర్ఈజీఏ చట్టాన్ని రెండు వేల ఐదులో అప్పటి యూపీఏ ప్రభుత్వం తీసుకొచ్చింది. తరువాత రెండు వేల తొమ్మిదిలో మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టంగా పేరు మార్చారు.